గతంలో ముప్పై రెండు వేల మంది మహిళలను వాలంటీర్ల ద్వారా ట్రాప్ చేసి ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేయబడ్డారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు పవన్ కళ్యాణ్ ఇప్పుడు దానికి సమాధానం చెప్పకపోతే మీ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి అని జెడా శ్రావణ్ కుమార్ జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షులు అన్నారు ఒక రకమైన పరిపాలన ఆ పరిపాలన కాదని కదా మీకు పరిపాలన ఇచ్చారు ఇప్పుడు ఈ విధంగా మీరు ప్రభుత్వ వైఎస్ఆర్సిపి యొక్క పార్టీ ఆఫీసుల్ని కోల్చటం మొదలుపెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని వెంటాడి వేటాడి చంపటం మొదలు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుడిని అరెస్టులు చేయాలి ఐపీఎస్ఎల్ని అరెస్ట్ చేయాలి ఐఏఎస్ అరెస్ట్ చేయాలి సెక్యూరిటీ అక్కడ వాళ్ళకి సహకరించిన తహసీల్దార్ని కలెక్టర్లని ఆర్డీఓల్ని డిఎస్పీలని సిఐళ్ళని ఎస్ఐల్ని అందరినీ పనిష్మెంట్లోకి పోయాలి అంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా పనిచేయగలుగుతారా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ప్రభుత్వం మారిందనుకోండి ఇప్పుడు పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఎంప్లాయీసు హార్ట్ఫుల్గా ప్రభుత్వాన్ని చూసి పనిచేసే పరిస్థితి లేదు అట్ ది సేమ్ టైం కార్యకర్తలు అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు ఎట్లా మీరు వాళ్ళని అప్రహించడానికి గురి చేస్తారు ప్రాబబ్లీ వాళ్ళు ఆ ప్రభుత్వంలో ఇప్పుడు నేను అధికారులను కూడా అధికారులను కూడా నేను రాష్ట్ర ప్రజల తరపు నుంచి క్వశ్చన్ చేస్తున్నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయం తాడేపల్లిలో కూల్చడం కావచ్చు లేకపోతే మిగతా కార్యాలయాలకు నోటీసులు ఇవ్వడం కావచ్చు ఆల్మోస్ట్ ఆల్ కేంద్ర పార్టీ కార్యాలయం అబౌట్ టు కంప్లీట్ అబౌట్ టు ఆక్యుపై కొద్ది రోజుల్లో అది ఆక్యుపై అంటే ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి పార్టీ కార్యాలయాలు అనుమతులు లేకుండా వివిధ జిల్లాలలో కడుతుంటే అధికారులు కళ్ళకి గంతలు కట్టుకొని లేకపోతే ధృతరాష్ట్రులాగా చూస్తూ ఊరుకున్నారా అధికారులు అనుమతి లేకుండా ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఏం గాడిదలుగా వస్తున్నారా అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసు ఐఏఎస్ ఆఫీసర్లు మున్సిపల్ అధికారులు మున్సిపల్ కమిషనర్లు గాడిదలు కాస్తున్నారా ఏం చేస్తున్నారు మున్సిపల్ అధికారులు ఈరోజు ప్రభుత్వం మారేటప్పటికి వాటికి అనుమతులు లేవని గుర్తొచ్చినాయా లేకపోతే అనుమతులు తప్పుగా ఇచ్చామని గుర్తొచ్చినాయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మీరు ఒకళ్ళ బిల్డింగ్స్ ఒకళ్ళని ప్రజాధనాన్ని కూల్చుకుంటూ వెళ్ళిపోతే అల్టిమేట్గా ఎవరి ప్రజాధనం ఎవరు స్టేట్ నాశనం అయిపోతుంది మీరు ఈ విధమైనటువంటి కక్షపూరితమైన పరిపాలన చేయడానిక మీకు అధికారం ఇచ్చింది నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా మీరు మీ పార్టీ కార్యకర్తలు లేకపోతే మీ మంత్రులకి దయచేసి అడ్వైజ్ చేయండి మీ పార్టీ ఈ విధమైనటువంటి కక్షపూరితమైన చర్యలకి ప్రతిపక్షాల యొక్క పార్టీ ఆఫీసును కూల్చటం రూల్ ఆఫ్ లాని వైలేట్ చేసి చాలా పొరపాటు నిన్న మొన్నటి వరకు ఈ ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని బేస్ చేసుకొని వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు ఒకవేళ ఆ బిల్డింగ్ తప్పు అనుకుంటే కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకోండి డెమాలిషన్ ఆర్డరు కోర్టు ఆర్డర్ తోటి ఈ బిల్డింగ్ను కూల్చామని ట్విన్ టవర్స్ అని భారతదేశంలోనే అత్యంత ఖరీదైన టవర్స్ పదిహేను సంవత్సరాలు సుదీర్ఘమైన న్యాయ పోరాటం తర్వాత అవి ఇల్లీగల్ బిల్డింగ్స్ వాటిని డిమాలిష్ చేయమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది సుప్రీంకోర్టు ఆర్డర్ తోటి డిమాలిష్ చేశారు అది వదిలేసేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు రాత్రికి రాత్రి బుల్డోజర్లు తీసుకొని వెళ్ళి పార్టీ ఆఫీసులు కూలగొట్టి పార్టీని భయాకి భయకంపితులు చేసి ఈ రాష్ట్రంలో ఒక రూల్ ఆఫ్ లా లేని లాలెస్నెస్ని ప్రవేశపెడితే మీరు రేపొత్తున్న పరిపాలన ఎలా ఉండబోతుందని ప్రజలకు సంకేతం ఇవ్వదలుచుకున్నారు అని దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఇది ఈ విధమైనటువంటి పరిపాలన ఈ విధమైనటువంటి పరిపాలన ఖచ్చితంగా ప్రజలలో మీ పట్ల వ్యతిరేకత పెంచుతుంది మాలాంటి వాళ్ళం పోరాటం చేసి ఈరోజు మీరు గద్దెనెక్కి అనుభవిస్తున్నటువంటి ఈ ఈ అధికారం అనేది ఇలాంటి అధికారం అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి మాయన మచ్చలాగా మిగులుతుంది నేను మీకు రాష్ట్ర ప్రజలకు ఒక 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 జడ్జిమెంట్ వినిపిస్తాను ఎందుకంటే ప్రభుత్వం అనేది చట్టానికి అనుగుణంగా పనిచేయాలి ఒకవేళ అధికారికంగా వాళ్ళు తప్పు బిల్డింగ్ కట్టుకొని పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకుంటే వాట్ ది గవర్నమెంట్ సపోజ్ టు డూ గవర్నమెంట్ షుడ్ ఫాలో ది రూల్ ఆఫ్ లా వాట్ ఈస్ ది రూల్ ఆఫ్ లా అనేది మీ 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 లాయర్ని మీకు అడ్వైజ్ చేయాలి ఈ రాష్ట్ర అత్యు రాష్ట్ర అత్యున్నతమైన హైకోర్టు త్రీ ఏసెస్ హైదరాబాద్ వర్సెస్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ అనే కేసులో చాలా చాలా స్ట్రింజంట్ గైడ్ లైన్స్ ఓవరాల్గా రాష్ట్రంలో జరిగే ఏ డిమాలిషన్ అయినా సరే రాష్ట్రంలో జరిగే ఏ డిమాలిషన్ అయినా సరే కొన్ని ప్రిన్సిపల్స్కి లోబడి జరగాలి అని ఎప్పటిది నైన్టీన్ నైన్టీ ఫోర్లో త్రీ బెడ్జెస్ ధర్మాసనం సుప్రీంకోర్టు జడ్జిమెంటు చాలా కేటగారికల్లో చెప్పినాయి ఆ విషయం మీకు తెలీదా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎవరో ఒక ఆయన ఆయన కాలేజీలు ఎప్పుడో మూపించేస్తారని నారాయణ వచ్చి ఒక మినిస్టర్ అయిపోయి సాయంత్రం సాయంత్రానికి మినిస్టర్ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి అనుమతి జగన్ పడగొట్టేస్తారా అంటే అధికారులకి ఒక ఒక నియంత్రణ సుప్రీంకోర్టు హైకోర్టు ఒక ప్రిన్సిపల్ ఆఫ్ లా ఈ రాష్ట్రంలో ఏముండదా అంటే మీ మీ కాలేజీలు మూపిచ్చేసారని ఒక అలిగేషన్ ఉంటే మీరు బిల్డింగ్లు పడగొట్టేస్తారు మీ బాబు జాగీర్ అనుకుంటున్నారా ఆ రాష్ట్రం నాకు అర్థం కాదు లేకపోతే మీకు ప్రజలు వేసారు కదా ప్రజలు పిచ్చి వాళ్ళకి కనపడుతున్నారా లేకపోతే కోర్టులు పిచ్చిగా కనపడుతున్నారా లేకపోతే మా లాంటి వాళ్ళు ప్రశ్నించరనేటువంటి ఆలోచన ఈ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఎప్పుడు ఇచ్చింది ఇది ఇప్పుడుగా అది ఇచ్చింది ఈ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం సెకండ్ సెప్టెంబర్ నైన్టీన్ నైన్టీ ఫోర్ రిపోర్టెడ్ లా నైన్టీన్ నైన్టీ ఫోర్ లా సూట్ ఏపీ టూ ఎయిటీ నైన్లో చెప్పినటువంటి హాన్రబుల్ ఏపీ హైకోర్టు చెప్పినటువంటి గైడ్ లైన్ చూడండి ఇన్ ఎనీ కేస్ దేర్ షుడ్ నాట్ బి ఎనీ డిమాలేషన్ ఆఫ్టర్ సన్సెట్ అండ్ బిఫోర్ సన్ రైడ్ ఏ బిల్డింగ్ అయినా మీరు పడగొట్టాలి అంటే బిఫోర్ సన్ రైజ్ ఆర్ ఆఫ్టర్ సన్సెట్ డిమాలిష్ చేయకూడదు దిస్ ఈస్ వాట్ ది హానరబుల్ ఏపీ హైకోర్టు ట్రిబుల్ బెంచ్ డైరెక్షన్ ఇన్ కన్సల్టెన్స్ విత్ ది సుప్రీం కోర్ట్ డైరెక్షన్ నెంబర్ టూ కార్పొరేషన్ కేమ్స్ టు యువర్ కన్క్లూజన్ కీపింగ్ ఇన్ ది అబౌవ్ గైడ్లెన్స్ ఇన్ వ్యూ దాట్ ది కన్స్ట్రక్షన్ ఈస్ క్వశ్చన్ ఈజ్ రిక్వైర్డ్ టు బి డిమాలిష్ ఆర్ ఫుల్ డౌన్ ఇట్ షుడ్ ఫాలో ది ప్రొసీజర్ ఇండికేటెడ్ బిలో ది డిమాలిషన్ షుడ్ నాట్ బి రెసార్టెడ్ డ్యూరింగ్ ఫెస్టివల్ డేస్ డిక్లైర్డ్ బై ది స్టేట్ గవర్నమెంట్ యాజ్ పబ్లిక్ హాలిడేస్ ఎక్స్క్లూడింగ్ సండే ఇఫ్ ది ఫెస్టివల్ డే డిక్లైర్డ్ బై ది గవర్నమెంట్ యాజ్ ఏ పబ్లిక్ హాలిడే ఫెయిల్స్ ఆన్ ఏ సండే ఆర్ ది సాటర్డే ది కార్పొరేషన్ షుడ్ నాట్ రిసార్ట్ టు డిమాలిషన్ సండే ఆర్ సాటర్డే ఎప్పుడు కూడా ఏ డిమాలిషన్ జరగకూడదు బిఫోర్ సన్సెట్ అండ్ ఆఫ్టర్ సన్సెట్ డిమాలిషన్ జరగకూడదు దిస్ ఇస్ వాట్ ది డైరెక్షన్ బై ది ఆనరబుల్ ఏపీ హైకోర్టు అండ్ బై ది ఆనరబుల్ సుప్రీంకోర్ట్ కొన్ని వందల జడ్జిమెంట్స్లో బిఫోర్ సన్సెట్ ఆఫ్టర్ సన్సెట్ డెమాలిషన్ చేయకూడదు సండేస్ సాటర్డేస్ డెమాలిషన్ చేయకూడదు నోటీస్ ఇచ్చిన వెంటనే డెమాలిషన్ చేయకూడదు కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు డెమాలిషన్ చేయకూడదు ఈ ప్రిన్సిపల్ కూడా తెలియకుండా ఎలా అధికారులు తెల్లవారు ఐదు గంటలకు డెమాలిష్ చేసేస్తారు